హలో అండి, బంగాళదుంప bendakaya fry ఈ రెండింటి కాంబినేషన్ ఎప్పుడైనా ఇంట్లో ట్రై చేస్తారా? లేకపోతే ఒక్కసారి ట్రై చేయండి. అస్సలు బెండకాయ విడిపోకుండా, బంగాళదుంప స్మాష్ అవ్వకుండా, తక్కువ నూనెతోటి చాలా టేస్టీగా కమ్మగా ఏ విధంగా ఫ్రై చేసుకోవాలో నేను ఈ వీడియో ద్వారా చేసి చూపించానండి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. ఇది రసం సాంబార్కే కాదండి, చపాతీ పుల్కాలకు కూడా చాలా బాగుంటుంది. ట్రై చేయండి. ఇందుకోసం ఒక ఎనిమిది స్పూన్ల ఆయిల్ వేసేసుకోండి. అర కేజీ బెండకాయల్ని కొంచెం పెద్ద ముక్కలుగా కోసుకొని అటు ఇటు ఫ్రై చేసుకుంటూ ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. చూసారు కదా, బెండకాయ చక్కగా మగ్గిపోయింది. వీటిని ఒక ప్లేట్లోకి వేసేసుకోండి. అదే ఆయిల్లో ఒక పావు కేజీ బంగాళదుంపలని ఈ విధంగా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకొని ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇది కూడా చూసారు కదా ఎంత చక్కగా మగ్గిపోయిందో. ఇప్పుడు ఆయిల్ని అంతటిని తీసేసి అందులోనే ఒక్క స్పూన్ ఆయిల్ మాత్రమే వేయండి. ఇందులోని కొంచెమంత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెమంత జీలకర్ర, ఆవాలు, అలాగే దంచుకున్న మూడు వెల్లుల్లి రెక్కలు, వీటన్నింటిని కూడా ఫ్రై చేసుకోండి ఈ కలర్ వచ్చేంత వరకు. ఇప్పుడు ఇందులోని మనం ముందుగా ఫ్రై చేసుకున్న బంగాళదుంప బెండకాయని అంతటిని వేసేసుకొని నెమ్మదిగా కలుపుకోండి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు, కొంచెమంత పసుపు, కారం వేసుకొని మరలా నెమ్మదిగా కలుపుకొని మూత పెట్టేసుకొని ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని జస్ట్ ఐదు నిమిషాలు మగ్గించుకోండి. అంతే, టేస్టీ టేస్టీ bendakaya bangaladumpa fry ready. చూసారు కదా, బంగాళదుంప కానీ బెండకాయ కానీ ఎక్కడ విడిపోలేదు. టేస్ట్ చాలా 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 బాగుంటుంది. ట్రై చేసి చూడండి. నచ్చితే ట్రై చేయండి. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నన్ను నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.